ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్యామల దేవతాయై నమః. అందరికీ నమస్తే. శ్యామల దండకం. శ్యామల దండకం అంటే శ్యామలాదేవిని ప్రార్థించే స్తోత్రం. దీనిని మహాకవి కాళిదాసరుడు రాశారు. జనవరి 30న ప్రారంభమైన మాఘగుప్త నవరాత్రులు ఫిబ్రవరి 7 వరకు 9 రోజులు జరుపుకుంటారు. ఈ 9వ రోజు ఈ శ్యామలాదేవి దండకం చదివిన, ఆరాధన చేసిన విశేషమైన ఫలితాలను పొందవచ్చు. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవి మంత్రిని శక్తి అయిన శ్రీ శ్యామలాదేవిని శాంతపరిచేందుకు మాఘమాసంలో మొదటి 9 రోజులు నవరాత్రి వేడుకలు జరుపుకుంటారు. తన భక్తులకు శ్రేయస్సు, ఆరోగ్యము, సంపద, ఆనందం, జ్ఞానము, సానుకూల శక్తులను ప్రసాదిస్తుంది. ఈ 9 రోజుల్లో ప్రత్యేక ఆచారాలతో విశేష మంత్రాలను ఉపాసించడం వల్ల అమ్మవారి అనుగ్రహము ఉపాసకులకు లభిస్తుంది. మాఘగుప్త నవరాత్రి అన్ని రకాల భయాలను, ఆందోళనను తగ్గిస్తుంది. రహస్య నవరాత్రి సమయంలో శక్తివంతమైన శ్రీ శ్యామలాదేవి దండకం చదివిన లేదా పూజించిన, పారాయణం చేసిన లేదా శ్రవణం చేసిన అన్ని రకాల చెడు ప్రతికూల శక్తులను పారద్రోలుతుంది. శ్రీ శ్యామలా దండకం పఠించడం వల్ల జ్ఞానము, అపార మేధ సంపత్తు కలుగుతుంది. శ్యామలాదేవిని ఉపాసించిన వారు అన్ని విద్యల్లో రాణిస్తారు. కోల్పోయిన పదవులు తిరిగి పొందుతారు. చెడు ప్రయోగాల నుంచి రక్షణ పొందుతారు. సంగీతంతో శ్యామలాదేవిని ఆరాధిస్తే త్వరగా అనుగ్రహము సిద్ధిస్తుంది. మాణిక్య వీణాముపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాస మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామ మాతంగే మదశాలిని సూర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబనవాసిని.
జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుఖప్రియే జయ జననీ సుధా సముద్రాతరుద్మన్మని ద్వీపసంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్పకాదంబ కాంతారహసప్రియే వృత్తివాసప్రియే సర్వలోకప్రియే. సాదరారబ్ధ సంగీత సంభావన సంభ్రమాలోల నీపస్సగబద్ధ చూలి సనాతత్రికే సాను మత్పుత్రికే శేఖరీభూత సీతాంశురేఖ మయూఖావళి బద్ధ సుస్నిగ్ధ నీలాల కశ్రేణి శృంగారితే లోక సంభావితే. కామలీల ధను సన్నిభ భ్రూలతా పుష్ప సందోహ సందేహ కృల్లోచనే వాక్సుధా సేచనే చారు గోరోచన పంకకేలి లలామాభిరామే సురామే రమే ప్రోల సద్వాలిక మౌక్తిక శ్రేణిక చంద్రిక మండలోద్భాసి లావణ్య గంధస్థల నస్త కస్తూరిక పత్రరేఖ సముద్భూత సౌరభ్య సంభ్రాంత భృంగాగణ గీత సాంద్రి భవన్మంద్ర తంత్రీశ్వరే సుస్వరే భాస్వరే. వల్లకీ వాదన ప్రక్రియా లోలత లీదళ బద్ధ తాటంక భూషా విశేషాన్వితే సిద్ధ సమ్మానితే దివ్య హాలామదోద్వేల హేలాలస చక్షురాం డోలన శ్రీ సమాక్షిప్త కర్ణైక నీలోత్పలే పూరితాశేష లోకాభివాంఛాఫలే శ్రీఫలే. స్వేద బిందులసత్వాల లావణ్య నిస్యంద సందోహ సందేహ కృన్నాసిక మౌక్తికే సర్వ విశ్వాత్మికే కాళికే ముగ్ధ మందస్మితోదార వక్త్రస్ఫురత్పూగ తాంబూల కర్పూర కండోత్కరే జ్ఞానముద్రాకరే సర్వసంపత్కరే పద్మ భాస్వత్కరే.
కుంద పుష్పద్యుతి స్నిగ్ధ దంతావళి నిర్మలాలోల కల్లోల సమ్మేళన స్మీర సోనాధరే చారు వీణాధరే పంక్వ బింబాధరే సులలిత నవయౌవనారంభ చంద్రో దయోద్వేల లావణ్య దుగ్ధార్ణవ ఆవిర్భ వత్కంబు బింబోక బృత్కందరే సత్కళా మందిరే మందరే దివ్యరత్నప్రభా బంధురచ్ఛన్న హారాది భూషా సముద్యోత మానాన వద్యాంశు శోభే శుభే రత్నకేయూర రశ్మిచ్చట పల్లవప్రోల్ల సద్దోర్లత రాజితే యోగిభిః పూజితే విశ్వమండల వ్యాపి మాణిక్య తేజః స్ఫుర కంకణాలంకృతే విభ్రమాలంకృతే సాధకై సత్కృతే వాసరారంభ వేళ సముజృంభ మానారవింద ప్రతిద్వంద్వి పాణిద్వయే సంతతో ద్వద్వయే అద్వయే దివ్యరత్నోర్మికా దీధితి స్తోమ సంధ్యాయ మానాంగులి పల్లవోద్యన్న కేందు ప్రభామండలే సన్నతా కండలే చిప్రభామండలే ప్రోల సత్కుండలే తారకారాజి నీకాశ హారావళి స్మీర చారుస్త నాభోగ భారాన మున్మధ్యవల్లి వలిచ్ఛేద వీచి సముల్లాస సందర్శితాకార సౌందర్య రత్నాకరే వల్లకి బృత్కరే కింకర శ్రీకరే హేమ కుంభోప మోతుంగ వక్షోజ భారావనమ్రే త్రిలోకావనమ్రే లసద్వృత్త గంభీర నాభి సరస్తీర శైవాల శంకాకర శ్యామ రోమావళి భూషణే మంజు సంభాషణే చారు సింజత్కటి సూత్ర నిర్భస్థితానంగలీలాధనుః సింజిని డంబరే దివ్య రత్నాంబరే. పద్మరాగోళ సన్మేకలా భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూ వృత్తలే చంద్రికా శీతలే. వికసిత నవ కింశుకాతామ్ర దివ్యాంశుకచ్చన్న చారూరు శోభా పరాభూత సింధూర సోనాయ మానేంద్ర మాతంగ హస్తార్గలే వైభవానర్గలే శ్యామలే. కోమల స్నిగ్ధ నీలోపలోత్పాదికానంగ తూణీర శంకాకరోదార జంగాలతే చారులీలాగతే. నమ్ర దిక్పాల సీమంతిని కుంతల స్నిగ్ధ నీలా ప్రభాపుంజ సంజాత దూర్వాంకురాశంక శారంగ సంయోగ రింఖన్న కేందుజ్వలే ప్రోజ్వలే నిర్మలే. ప్రహ్వదేవేశ లక్ష్మీశ భూతేశ తోయేశ వాణీశ కీనాశ దైత్యేశ యక్షేశ వాయువగ్ని కోటీర మాణిక్య సంగృష్ట బాలా తపోద్ధామ లాక్షార సారుణ్య తారుణ్య లక్ష్మీ గృహీతాంగ్రి పద్మే సుపద్మే ఉమే. సురుచిర నవరత్న పీఠస్థితే సుస్థితే రత్న పద్మాసనే రత్న సింహాసనే శంఖ పద్మద్వయోపాశ్రితే తత్ర విఘ్నేశ దుర్గా వటుక్షేత్ర పాలేరుతే మత్త మాతంగ కన్యా సమూహాన్వితే మంజుల మేనకాద్యంగన మానితే భైరవైరష్టభిర్వేష్టితే దేవి వామాదిభి శక్తిభి సేవితే ధాత్రి లక్ష్మ్యాది శక్త్యష్టకై సంయుతే మాతృకా మండలైర్మండితే యక్ష గంధర్వ సిద్ధాంగన మండలైరర్చితే పంచబాణాత్మికే పంచబాణేన రత్యా చ సంభావితే ప్రీతిభాజా వసంతేన చానందితే భక్తిభాజాం పరం శ్రేయసే కల్పసే యోగీనాం మానసే ద్యోతసే ఛందసా మోజసా భ్రాజసే గీత విద్యా వినోద తృష్ణేన కృష్ణేన సంపూజ్యసే. భక్తిమచ్చేసత భక్తిమత్ చేతసా వేదసా స్తూయసే విశ్వహృద్యేన పాద్యేన విద్యాధరై గీయసే. శవనహరణ దక్షిణ క్వానయ వీణయ కిన్నరై గీయసే యక్షగంధర్వ సిద్ధాంగన మండలైరచ్చసే సర్వసౌభాగ్య వాంఛావతి బిర్వదూభిః సురాణాం సమారాధ్యసే సర్వవిద్యా విశేషాత్మకం చాటుగాథ సముచ్చారణం కంఠ ముల్లోల సుద్వర్ణ రాజిత్రయం కోమల శ్యామలోదార పక్షద్వయం తుండశోభాతిదూరి భవత్కింశుకం తం శుకం లాలయంతి పరిక్రీడసే పాని పద్మద్మయేనాక్ష మాలామపి స్ఫాటికీం జ్ఞాన సారాత్మకం పుస్తకం చాంకుశం పాశమా బిభ్రతి येन సంచింత్యసే తస్య వక్త్రాంతరాత్ గద్య పద్యాత్మిక భారతి నిస్సరేత్ येन వా యావకా భాకృతి భావ్యసే తస్య వశ్య భవంతి శ్రియః పురుషాః येన వాశాత కుంభద్యుతి భావస్యసే సోపి లక్ష్మీసహస్రై పరిక్రీడతే కిం న సిద్ధ్యే వపుః. శ్యామలం కోమలం చంద్రచూడాన్వితం తావకం ధ్యాయతః తస్య లీలాసరో వారిధిః తస్య కేలీవనం నందనం తస్య భద్రాసనం భూతలం తస్య గీర్దేవతా కింకరి తస్య చాన్యాకరి శ్రీ స్వయం సర్వ తీర్థాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వపీఠాత్మికే సర్వతత్వాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వవిద్యాత్మికే సర్వయోగాత్మికే సర్వనాదాత్మికే సర్వశబ్దాత్మికే సర్వవిశాస్వాత్మికే సర్వవిశ్వాత్మికే సర్వదీక్షాత్మికే సర్వ సర్వాత్మికే సర్వగే పాహి మాం పాహి మాం పాహి మాం దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమః. ఇది శ్రీ కాళిదాస కృత శ్రీ శ్యామలా దండకం సంపూర్ణం.